భక్తులారా, మన జీవితంలో పుణ్యాలు, కర్మలు ఎంత ముఖ్యమో మనందరికీ తెలుసు. కానీ ఏ పుణ్యానికి ఏ ఫలితం, ఏ ద్వారం ద్వారా మనం వెళ్ళగలమో తెలుసుకోవడం సులభం కాదు. ఈ రోజు మనం ఓ శివభక్తుడి జీవితాన్ని, ఆయన చేసిన పుణ్యాలు, ఆయనకు వచ్చిన అనుభవాలను తెలుసుకుందాం. ఒక గ్రామంలో శివభక్త రామకృష్ణ అనే వ్యక్తి ఉండేవాడు. రామకృష్ణ చిన్నప్పటి నుండి భక్తిగా పెరిగాడు. అతని జీవితంలో అతని తండ్రి, తల్లి, గురువులు తనకు శివభక్తి, కర్మ పుణ్యాల ప్రాముఖ్యతను చెప్పారు. రామకృష్ణ పుణ్యాలు. ఒకటి. పేదలకు సహాయం చేయడం. రామకృష్ణ ప్రతి నెలా పేదలకు అన్నం, దుస్తులు, మందులు ఇవ్వేవాడు. కేవలం తమగలిగినంత మాత్రమే కాదు, గరిష్టమైన నిబద్ధతతో సహాయం చేసేవాడు. రెండు. వృక్షాలు నాటడం. రామకృష్ణ గ్రామంలో వృక్షాలు, పుష్పాలు నాటేవాడు. వృక్షాల ద్వారా ప్రాణులకు ఆహారం, చల్లదనం, సౌందర్యం కలిగించేవాడు. మూడు. పూజ, ధ్యానం. ప్రతిరోజు రామకృష్ణ తన స్వీయ గృహం లేదా గ్రామ దేవాలయంలో ఓం నమః శివాయ మంత్రంతో ధ్యానం చేసేవాడు. అతని ధ్యానం శివుని మీద సంపూర్ణ విశ్వాసంతో కూడినది. నాలుగు. నిస్వార్థ సేవ. అతను ఎవరికి కూడా అనుకూలం కోసం కాదని, తన శక్తి వచ్చినంత మేరకు సేవ చేసే మేరకు సేవ చేసేవాడు. ఏవైనా కష్టాలు ఎదురైనప్పుడు ఆ పేదలకు, అనాథలకు సహాయం చేసేవాడు. మరణం సమీపిస్తున్నప్పుడు. అనేక సంవత్సరాల తర్వాత రామకృష్ణ చాలా వృద్ధుడయి, శరీర బలహీనతతో ఆయనకు మరణం సమీపించింది. ఆ సమయంలో అతనికి ఒక ప్రత్యేక దృశ్యం కనిపించింది. రెండు ద్వారాలు ముందు కనిపించాయి. ఒకటి రాజధర్మ ద్వారం, మరోటి శివ ద్వారం. రామకృష్ణ ఆలోచించాడు, నేను ఎక్కడికి వెళ్ళాలి? ఈ లోకం కర్మలు బట్టి నేను పుణ్యఫలితంగా ఏ ద్వారం నుండి వెళ్ళాలి? శివుని దర్శనం. అతను మంత్రపఠనంతో, ధ్యానంతో ఊహించకనే ఓం నమః శివాయ అని ధ్యానం చేసేవాడు. అప్పుడు శివుడు ప్రత్యక్షమయ్యారు. శివుడు ఇలా పలికారు: రామకృష్ణ, నీ జీవితంలో చేసిన ప్రతి పుణ్యాన్ని నేను గమనించాను. పేదలకు చేసిన సేవ, వృక్షాలకు చేసిన సేవ, నిస్వార్థ భక్తి ఇవన్నీ నన్ను అలరించాయి. ఈ కారణంగా నీకు శివద్వారం నుండి స్వర్గమార్గం సిద్ధమవుతుంది. నీ ఆత్మ శాంతి పొందుతుంది. నా ఆశీర్వాదం సడలదు. పుణ్యఫలితాలు. శివుని ఆశీర్వాదంతో రామకృష్ణ శివ ద్వారముతో స్వర్గలోకి చేరాడు. అతని జీవిత కథ గ్రామంలోని ప్రతి వ్యక్తికి మార్గదర్శకంగా మారింది. పేదలకు సహాయం ధర్మద్వారం, భక్తి, ధ్యానం శివద్వారం, ప్రకృతికి సేవ ప్రకృతి ద్వారం. అంటే ఏయే పుణ్యాలు చేసినవారో ఆ పుణ్యాల ప్రతిఫలంగా ఆ విధమైన ద్వారాల ద్వారా వారి ఆత్మల ప్రయాణం సుసాధ్యమవుతుంది.
కథ ముగింపు. భక్తులారా, ఈ కథ మనకు చెబుతుంది. ఒకటి. పుణ్యకార్యాల ప్రభావం సర్వత్రా ఉంటుంది. రెండు. ఏవైనా చిన్న చిన్న సేవలు మనసు నిండా భక్తితో చేయబడితే అవి మహా ఫలితాన్ని ఇస్తాయి. మూడు. మనం చేసే ప్రతి మంచి కర్మ, భక్తి, సేవ మన ఆత్మను శాంతి, శివాసన్నిధి వైపుకు నడిపిస్తుంది. ఎందుకంటే చివరికి మన జీవితం ఓం నమః శివాయతో కూడిన పుణ్యకర్మలతోనే పరమశివుని దర్శనానికి సిద్ధం అవుతుంది. అందుకే భక్తులారా, ఏయే పుణ్యాలు చేసినవారో, ఏయే ద్వారాలగుండా వెళ్తారో తెలుసుకోవాలి, అవి పాటించాలి, మన జీవితం శాంతియుతంగా, ధర్మపూర్వకంగా సాగాలి.